హాయ్ అండి, welcome back to Colours of Life. Last week give away winner Yamini Yamini Bezawada. Yamini గారు కంగ్రాచులేషన్స్ అండి.
కంగ్రాచులేషన్ అని. ఈసారి కూడా మనకి ఏమంటే మేడం,
గివ్ అవే ఉంటుంది.
అవును మేడం, ఒక పట్టు సారీ మనం గిఫ్ట్ ఇచ్చేది మా అక్క చెల్లెల కోసం.
సో ఈసారి కూడా మనకి గివ్ అవే అయితే ఇస్తారు. సో ఏ చీర ఇస్తారో ఒకసారి చూపిస్తారు. ఈ వీక్ ఈ వీడియోకి గివ్ అవేలో మీరు గెలుచుకునేటువంటి చీర.
చూడండి మేడం, న్యూ కలెక్షన్ తీసుకొచ్చిన మేడం, న్యూ డిజైన్.
అవును, అదే
అది కూడా ఏమంటే మా అక్క చెల్లెల కోసం, ఎందుకంటే రాఖీ పండుగ వచ్చింది, మామూలు మాట కాదు. బట్టి ఈసారి ఏమంటే మీకు అందరికీ తెలిసే ఉంటే మా వీడియోకి లైక్ చేయాలా, సబ్స్క్రైబ్ చేయాలా, మంచి కమెంట్ రాయాలా, ఇంకా షేర్ చేయాలా.
అస్సలు
మీరందరూ మంచి కమెంట్ రాస్తే దాంట్లోకి ఒకటి ర్యాండమ్గా సెలెక్షన్ చేస్తాం. ఈసారి మా తరఫు నుంచి గిఫ్ట్ అండి.
ఇది గిఫ్ట్. ఈ రోజు అయితే న్యూ క్లాసిక్ కంచిలో ఉన్నానండి. మీకు తెలుసు కదా, స్టోర్ వచ్చేసి అమీర్పేటలో అయితే ఉంటుందన్నమాట. ఇక శ్రావణ మాసం ఆఫర్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. అండ్ ఇప్పుడు ఏంటంటే ఇంకా స్పెషల్ మనందరికీ కూడా మెయిన్గా వచ్చేసి వరలక్ష్మి వ్రతం వచ్చేస్తుంది, దాంతోపాటు రాఖీ పండగ కూడా ఉంది. రెండు చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. మరి ఈసారి కలెక్షన్ ఏంటి, ఏమైనా స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయా ఒకసారి కనుక్కుందాం పదండి.
హలో అండి, నమస్కారం అండి.
హలో సార్, నమస్తే సార్.
మా అక్క చెల్లికి తెలిసే ఉంటుంది, మా స్టోర్ వచ్చేసి New Classic Kanchi sari house, అమీర్పేటలో మెయిన్ రోడ్కి ఆర్ఎస్ బ్రదర్స్ పక్కన. మీకోసం ఈసారి మేము తీసుకొచ్చిన మంచి మంచి ఆఫర్స్ అండి, కొత్త కొత్త కలెక్షన్స్ తీసుకొచ్చినాం, వెరైటీ కూడా కొత్త కొత్త మోడల్స్ తీసుకొచ్చినాం. అది కూడా స్పెషల్ ఆఫర్లో. ఏమంటే రాఖీ పండుగ వస్తుంది, అట్లానే వరలక్ష్మి రథం వస్తుంది.
వరలక్ష్మి వ్రతం.
సో మేము ప్లాన్ చేసినామంటే మేడం మంచి పట్టు సారీ ఇస్తున్నామండి. ఇది చూడండి, worth of rupees three thousand five hundred to four thousand rupees sari మన అక్క చెల్లెల కోసం మా తరఫు నుంచి.
ఆహా.
ఏమంటే on every purchase of ten thousand above తీసుకుంటే మా తరఫు నుంచి ఒకసారి గిఫ్ట్. ఏమంటే రిమెంబర్ ఉండాలని స్పాట్ వెంటనే మనకి లక్కీ డ్రా అట్లాంటివి ఏం లేదు.
వెంటనే ఇచ్చేస్తారు ఇది. ఆహా ఆహాహా.
మీ ten thousand worth of bill చేస్తే స్పాట్లోనే మీకు ఒక్కసారి.
అంటే జనరల్గా మీరు అన్నట్టుగానే లక్కీ డ్రాలు పెడతారు, ఎవరో ఒక్కరికి వస్తుంది.
అవును అవును కానీ ఈసారి ఏమంటే అందరికీ మన కోరిక ఉంది, అందరికీ ఏదైనా తీసుకోండి, మీకు మంచి three five four thousand worth of sari ఇస్తున్నామండి.
కానీ ఇప్పుడు అలా కాదు, ఇవి కూడా ఇస్తారా? ఇవి ఎంత బాగున్నాయో చీరలు.
అది కూడా ఓన్లీ ఫర్ వన్ వీక్ అండి.
టెన్ థౌజండ్ బిల్ చేసిన వాళ్ళకి ఏదైనా ఒక చీర గిఫ్ట్గా వచ్చేస్తుంది.
ఏదైనా గిఫ్ట్గా ఇచ్చేస్తాం హండ్రెడ్ పర్సెంట్.
రాఖీ గిఫ్ట్ అని చెప్పొచ్చు, వరలక్ష్మి వ్రతంకి కూడా అని చెప్పొచ్చు.
అందరికీ గుర్తుండాలా, మన స్టోర్ వచ్చేసి New Classic Kanchi sari house. So అట్లనే
సో ఇంకా చాలా ఆఫర్స్ ఉన్నాయి కదా, కలెక్షన్ చూస్తూ మాట్లాడుకుందాం పదండి.
ఇది చూడండి మేడం, లైట్ వెయిట్లో ఫ్యాన్సీ, మీకు అందరికీ తెలిసే ఉంటుంది, చాలా మంచి కలెక్షన్ ఉంది. లైట్ వెయిట్ సారీ చాలా బాగుంటుంది మేడం. ఏమంటే ఇది మన గిఫ్ట్ పర్పస్కి దేనికైనా చాలా బాగుంటుంది, ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. కంప్లీట్లీ ఇది వచ్చేసి ప్రింట్ కాదు, వీవింగ్లో వచ్చేది. చూడండి ఎంత బాగుంటుంది సారీ కూడా.
టోటల్ లైట్ వెయిట్గా ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది. అంతా చూసేది వర్క్ ఉంది, ప్రింట్ కాదు మేడం.
సాఫ్ట్.
చాలా బాగుంటాయి బట్ట కూడా.
ఇదంతా weaving.
అవును మేడం, మార్కెట్లో ఇదే sari two thousand two thousand five hundred above అమ్మేది. మన ఈసారి అమ్మేది మీకు స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం అండి, జస్ట్ లెవెన్ నైంటీ ఫైవ్ మాత్రమే madam.
Eleven ninety five rupees అండి. ఇందులో ఏంటంటే సేమ్ ఫ్యాబ్రిక్లో డిజైన్స్ చాలా ఉంటాయి. ఇప్పుడు ఫస్ట్ బూటా వెరైటీ చూస్తున్నాం మనం. చిన్న బార్డరే ఉంటుంది చూడండి, ఇంకా డిజైన్ వేరు.
ఇది ఒక డిజైన్ ఉంది.
అంటే
నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి మేడం. మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి చూడండి.
మినిమం త్రీ థౌజండ్ బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తారండి ఇక్కడ. అండ్ ఈసారి ఏమైనా చేంజెస్ ఉంటే ఒకసారి మళ్ళీ కనుక్కోండి. జనరల్గా అయితే అలా ఉంటుంది కాబట్టి జిగ్జాగ్ వీవింగ్తో మీకు ఏది నచ్చుతుందో అది స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేసేసేయండి. ఆన్లైన్ సర్వీస్ కూడా బెస్ట్ సర్వీస్ అయితే ఇస్తారండి. ఎట్లాంటి ఇష్యూస్ ఉండవు. చాలా ఇయర్స్ నుంచి మనం ఇక్కడ నుంచి షూట్స్ చేస్తున్నాము. రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి మీ అందరికీ ఐడియా వచ్చేస్తుంది. తర్వాత సీకో వెరైటీస్ అనుకుంటా ఒకసారి చూద్దాం.
అవును మేడం, సీకోలో కూడా ఇది ప్రీమియం క్వాలిటీ ఉంది మేడం, చాలా బాగుంటుంది. ఏమంటే మనకు న్యూ కలెక్షన్ తీసుకొచ్చినాం. మోడల్ చూడంత బాగుంది, వెరైటీ కూడా టోటల్ లైట్ వెయిట్గా ఉంటుంది కంప్లీట్లీ సారీలో. చాలా మంచి ఫైన్ క్వాలిటీ చూడండి, ప్రీమియం క్వాలిటీలో కంప్లీట్లీ సారీలో లాస్ట్ వరకు మనకి బూటా వచ్చేది, ఏ సారీకి అంత బూటా రాదు.
బాగుంది.
చాలా గ్రాండ్ ఉంటుంది, టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలాగానే వస్తుంది సారీ మనకి. మంచి కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
పళ్ళు కూడా గ్రాండ్గా ఇచ్చారు.
చాలా బాగుంటుంది, తేలిగా ఉంటుంది మేడం.
బ్లౌజ్ కాంట్రాస్ట్ రన్నింగ్.
ఐటమ్ కూడా చాలా బాగుంది. మనకి దీంట్లో స్టాక్ వచ్చేసి మినిమం టూ హండ్రెడ్ శారీస్ వచ్చినాయి మేడం.
ఆహా,
కలర్స్ మాత్రం ఎక్సలెంట్ ఉన్నాయి చూడండి. క్వాలిటీ కూడా ఎంత ఫైన్ క్వాలిటీ ఉంది. మీరు అట్లా సపోర్ట్ చేస్తున్నారు బట్టి మీకోసం కొత్త కొత్త కలెక్షన్స్ మనం తీసుకొస్తున్నాం ఎవ్రీ వీక్, కొత్త డిజైన్స్, అది కూడా కొత్త కొత్త ఆఫర్స్లో. ఈ సారీ అయితే అదిరిపోయిన ఆఫర్ ఉంది మా అక్క చెల్లెల కోసం. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, న్యూ క్లాసిక్ కంచి శారీ అమీర్పేటలో మెయిన్ రోడ్కి ఆర్ఎస్ బ్రదర్స్ పక్కకు. ఈ శారీస్ మార్కెట్లో మినిమం వచ్చేసి two thousand eight hundred three thousand above అమ్మే శారీస్. ఈసారి మీకోసం తీసుకొచ్చినాం జస్ట్ సిక్స్టీన్ నైంటీ ఫైవ్ మాత్రమే madam.
Sixteen ninety five rupees అండి.
దీంట్లో డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ కూడా దేనికైనా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు శ్రావణ మాసం వచ్చింది, మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయింది బట్టి కొత్త కలెక్షన్ తీసుకొచ్చినాం, అది కూడా కొత్త ఆఫర్స్లో. అట్లానే ఏమంటే రాఖీ పండుగ ఉంది మనకి, ఏమంటే వరలక్ష్మి వ్రతం మీకు అందరికీ తెలిసే ఉంటుంది. పండుగ ఉన్నాయి, ఫెస్టివల్స్ ఉన్నాయి. మేము కొత్త కొత్త మోడల్స్ తీసుకొస్తాం ఎవ్రీ వీక్, కొత్త డిజైన్స్, అది కూడా స్పెషల్ ఆఫర్. ఈసారి మా అక్క సిస్టర్ ఏమో ప్లాన్ చేసింది అందరికోసం ఏమంటే అందరికోసం అని అంటే మీ సపోర్ట్ అట్లా ఉంది బట్టి ఎన్ని ఇయర్స్ నుంచి మీరు మాకు సపోర్ట్ చేస్తున్నారంటే మాకు కొట్లాడి అడిగినారు ఏదైనా మంచి పట్టు సారీ ఇవ్వమన్నారు.
<laughs> అది సక్సెస్ అయింది.
సో మేము కూడా దానికోసం ఒప్పుకున్నామండి. ఎందుకంటే మామూలు చీర కాదు, మీకు అందరికీ తెలిసే ఉంటుంది.
అవును,
మినిమం వచ్చేసి three thousand five hundred four thousand worth of sari on every purchase of ten thousand రూపీస్కి One sari instant gift.
And మళ్ళీ అందరికీ ఇదే చీర వస్తుందని అనుకోకండి, ఒక ఫోర్ ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి.
దీంట్లో నా దగ్గర ఆప్షన్స్ ఉన్నాయి మేడం, మీకు ఏది కావాలో తీసుకోవచ్చు. ఒకటి కాదు, రెండు కాదు, మీకు ఈ నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్, మోడల్స్, ఎవరికి ఏది నచ్చితే తీసుకోండి. ఆప్షన్స్ చాలా ఉన్నాయి, కలర్, ప్యాటర్న్, డిజైన్స్ కూడా ఉన్నాయి.
కానీ అన్నీ మంచి చీరలే అండి అసలు.
ఏది మామూలు సారీ కాదు, ఏదన్నా తీసుకోండి. Three five four thousand worth of sari instant gift ఇస్తున్నామండి.
అవును,
సో మీకు ఎంత తొందరగా వస్తే అంత మంచిది మేడం.
అంటే గిఫ్ట్ ఇచ్చేటప్పుడు ఏదైనా నార్మల్ చీర అట్లా ఇస్తారేమో, అస్సలు అలా కాకుండా
మీకు అలా ఏం లేదు, అంత ఫ్రెష్ స్టాక్ ఇస్తున్నామండి. అది కూడా మనకు న్యూ కలెక్షన్ ఇస్తున్నాం.
అది చూడండి,
ఇప్పుడు రన్నింగ్ ఐటమ్ ఏముంది ఏమంటే ఇవ్వాలని మాకు కోరిక ఉంది.
Running item, trending colours,
trending pattern ఏదైనా ఆప్షన్ తీసుకోండి, మీకు ఏది కావాలో తీసుకోవచ్చండి.
ఇట్లాంటి చీరలు గిఫ్ట్గా వస్తాయి. ఇంకా చూడండి, ఇంకా అంటే డబుల్ ధమాకా లాగా ఎలాగో వరలక్ష్మీ వ్రతం, రాఖీ పండుగ రెండు వస్తున్నాయి కాబట్టి మనకి మంచి ఆఫర్లో తీసుకోవచ్చండి.
ఇప్పుడు ఇది చూడండి, డబల్ వార్పులో చాలా లైట్ వెయిట్గా వచ్చింది మన ఐటమ్ కూడా చాలా బాగుంది.
నెక్స్ట్
మనకంటే వింటేజ్ కలెక్షన్ లెక్క చెక్స్ వచ్చేసి చూడండి, టోటల్ డిఫరెంట్ ఉంది. ఐటమ్ కూడా చాలా బాగుంది, అంటే న్యూ కలెక్షన్ వచ్చింది. చూడండి ఎంత బాగుంది సారీ కూడా, టోటల్ లైట్ వెయిట్గా ఉంది కంప్లీట్లీ.
ఇది క్లాత్ కూడా మెత్తగా బాగుంది. మంచిగా చెక్స్ ఇచ్చేసి తర్వాత పికాక్ బుట్ట, చక్ర బుట్ట ఇచ్చారండి. కనకాంబరం రంగు, దానికి క్రీమ్ కలర్ మ్యాచింగ్. దాని తర్వాత బార్డర్ కూడా గ్యాప్ బార్డర్ ఇచ్చారు. మంచి ట్రెడిషనల్ లుక్.
మంచి మనకి ఏమంటే లేటెస్ట్ మోడల్ ఉంది మేడం. లైట్ వెయిట్లో కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం. సారీ కూడా చాలా బాగుంది ప్రీమియం క్వాలిటీలో. దీంట్లో మాత్రం మనకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా వచ్చినాయి. దాంతోపాటు ఏమంటే మనకి డిజైన్స్ కూడా వచ్చినాయి. సో ఇవన్నీ మనకి ఏమంటే మార్కెట్లో మీరు చూస్తూనే ఉంటారు, ఈ sari two thousand eight hundred, three thousand, three thousand five hundred అట్లా అమ్మే సారీస్. ఈసారి మీ అందరి కోసం మేము తీసుకొచ్చినాం జస్ట్ ఎయిటీన్ నైంటీ ఫైవ్ మాత్రమే madam.
Eighteen ninety five rupees. ఇందులో
Quality చూడండి, అంత ప్రీమియం క్వాలిటీ మనం తీసుకొచ్చినాం. ఏదైనా తీసుకోండి, డబల్ వార్పులో తయారైన సారీస్ ఉంది. మనకు టోటల్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి దీంట్లో చూడండి.
ఇదొక డిజైన్. ఇందాక చెక్స్ చూసాం కదా, ఇట్లాగా స్ట్రైట్ లైన్స్ వచ్చేసి ఇదొక డిజైన్ అనమాట. ఇంకో థర్డ్ డిజైన్ ఇది.
దీంట్లో మల్టిపల్ డిజైన్స్ వచ్చినాయి మేడం, మల్టిపల్ వెరైటీస్ వచ్చినాయి.
ఇదైతే
మీరు ఏదైనా సారీ తీసుకోండి, జస్ట్ ఎయిటీన్ నైంటీ ఫైవ్ మాత్రమే మేడం.
ఎంత బాగున్నాయో. ఎంత తక్కువ చేసుకున్నా టూ ఫైవ్ కంటే తక్కువ అయితే ఇవ్వలేరండి. కానీ చూడండి డిజైన్స్ చూడండి, అసలు క్వాలిటీ చూడండి.
క్వాలిటీ చూడండి, మీకు తెలుస్తుంది వర్త్ ఏముంది, క్వాలిటీ ప్యాటర్న్ దాంట్లో చూడండి ఎంత మంచి ఐటమ్ ఇస్తున్నామండి.
ఇదొక డిజైన్. ఫోర్ డిజైన్సా ఫైవ్ డిజైన్స్ వచ్చాయి, మళ్ళీ విత్ కలర్ చార్ట్ దాంట్లో కూడా.
దీంట్లో కూడా మన దగ్గర ఒక two to three hundred saris ఉంటాయి మేడం, లిమిటెడ్ స్టాక్ ఉంది బట్టి
ఏదైనా ఇప్పుడు మనకి సేమ్ ప్రైస్.
ఏదైనా తీసుకోండి, ఎయిటీన్ నైంటీ ఫైవ్ మాత్రమే మేడం.
సూపర్.
సో ఇది చూడండి, టిష్యూ టిష్యూ ఇప్పుడు బాగా ట్రెండీగా నడుస్తున్న ఐటమ్, చాలా బాగుంటుంది మేడం. టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది చూడండి మేడం.
సో ఇది మనకి మంచి టిష్యూ, సాఫ్ట్ టిష్యూలో వచ్చినటువంటి చీర అండి. ఇందులో కూడా ఒకదాని మించి ఒకటి ఉన్నాయి డిజైన్స్ అయితే.
దీంట్లో ప్యాటర్న్స్ మాత్రం చాలా ఉన్నాయి, డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ కూడా బోల్డ్ అన్నీ ఉన్నాయి. జస్ట్ ఇది ఐడియా కోసం కొన్ని చూపిస్తున్నామండి. ఒకసారి షాప్కి విజిట్ చేయండి. దీంట్లో కూడా మన దగ్గర సిక్స్టీ టు ఎయిటీ శారీస్ ఉంటాయండి. అన్నీ different different colour, different different designs ఉన్నాయి. ఇదే సారీ మేము మార్కెట్లో పోతే around two thousand five hundred minimum అమ్మేది. ఈసారి మనం తీసుకొచ్చినాం జస్ట్ సిక్స్టీన్ నైంటీ ఫైవ్ మాత్రమే మేడం.
చూడండి.
Sixteen ninety sixteen ninety five. ఇందాక తీసుకున్న చీర కన్నా ఇది ఇంకా తక్కువ అండి. వరలక్ష్మి వ్రతంకి ఎట్లాగో అంటే బడ్జెట్ రేంజ్లో తీసుకోవాలనుకున్న వాళ్ళకైతే సూపర్ అని చెప్పాలి. ఇంకా సిక్స్టీన్ నైంటీ ఫైవ్ ఓన్లీ.
అవును మేడం. ఇప్పుడు చూడండి మేడం, మంచి గ్రాండ్
మీరు క్వాలిటీ ఎట్లా ఉంటుందో అని అనుకోవచ్చు. ఇన్ కేస్ అస్సలు అంటే మీరు ఊహించి ఊహించిన దానికన్నా బెటర్ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్.
క్వాలిటీ కోసం హండ్రెడ్ పర్సెంట్ మీకు తెలిసే ఉంటే మీరు అంత సపోర్ట్ చేస్తున్నారు బట్టి దేనికైనా మనకు కాంప్రమైజ్ కాదు మేడం. మనకు వెరైటీ ఎట్లా ఇస్తున్నాం, క్వాలిటీ ప్లస్ ప్రైస్ కూడా అట్లా ఇస్తున్నాం అండి. ఇది చూడండి, మనకి ఏమంటే బ్రైట్ కలర్లో మంచి కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. గ్రాండ్ శారీ ఉంది, లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది ఏమంటే మనకి పూజాస్లో దేనికైనా చాలా ఉపయోగం పడే శారీస్ ఉంది. ఇది కూడా మీకు మినిమం వచ్చేసి మార్కెట్లో three thousand five hundred four thousand above మీ శారీస్ ఉన్నాయి. ఈసారి మీరు అందరి కోసం తీసుకొచ్చినాం just two thousand two hundred మాత్రమే మేడం.
చూసారు కదా, కాంట్రాస్ట్లో ట్రెడిషనల్ కలర్స్, చిన్నగా మీనాకారీతో హైలైట్ కావాలంటే అలాంటి డిజైన్స్ కూడా ఉన్నాయి. అసలు సేమ్ మనకంటే కంచిపట్టు ట్రెడిషనల్ కలర్స్ ఎట్లా వస్తాయండి ప్యూర్లో, అలాగే తీసుకున్నారు. అదే డిజైన్స్ మనకి బడ్జెట్లో చేయించారు. ఇలా నెక్స్ట్ చూద్దాం.
ఇది చూడండి, రన్నింగ్ ట్రెండీ మోడల్ ఉంది. చాలా శారీలో మొత్తం కంప్లీట్లీ బూటా వస్తుందండి, చాలా బాగుంటుంది. సిల్వర్ టోన్లో వచ్చేసి కంప్లీట్లీ డిఫరెంట్ ఉంటుంది మేడం.
ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి క్లాత్, హార్డ్గా లేకుండా.
చాలా సాఫ్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది మేడం. లైట్ వెయిట్ ఉంటుంది. దీంట్లో ప్యాటర్న్ డిజైన్స్ చాలా ఉన్నాయి, కలర్స్ కూడా చాలా ఉన్నాయి. జస్ట్ మనకి ఏమంటే కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉంది, కలర్స్ కూడా చాలా ఉన్నాయి మేడం. నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. వెరైటీ చూడండి ఎంత బాగుంది. కంప్లీట్లీ మనకి ఏమంటే స్మాల్ డాట్స్ వచ్చేసి చాలా గ్రాండ్గా కనిపించేది, లైట్ వెయిట్ ఉంటుంది. చూడండి మేడం, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. దీంట్లో కలర్ డిజైన్స్ చాలా ఉన్నాయి.
దీంట్లో కూడా పెద్ద బార్డర్, చిన్న బార్డర్, మీడియం బార్డర్ అన్నీ కలిసి వచ్చినాయి. ఇంకొకటి ఏంటంటే కొంతమందికి పెద్ద పెద్ద బూటాస్, మీనాకారి వద్దు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఇది బెస్ట్ చాయిస్ అని చెప్పాలండి. కలర్స్ కూడా చూడండి, ఒక దాన్ని మించి ఒకటి.
ఇది మార్కెట్లో five thousand five hundred six thousand above అమ్మే సారీ ఉంది.
ఈక్వల్ బార్డర్లో
ఈసారి మీకోసం తీసుకొచ్చినాం just two thousand eight fifty మాత్రమే madam.
two thousand eight fifty rupees మనకి ఫెస్టివల్ ఆఫర్ అనమాట.
ఇప్పుడు చూడండి, లేటెస్ట్ ట్రెండీ మోడల్ ఉంది.
ఇందాక మనకి
కంప్లీట్లీ మన గ్రాండ్ సారీ. ఏమంటే సేమ్ మనకి ప్యూర్లో వస్తే మినిమం వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ అట్లా గ్రాండ్ వచ్చే సారీ ఉంది. చూడండి, చాలా
సేమ్ ప్యూర్లో ఇలాగే ఉంటుందండి. ఆల్రెడీ ఇక్కడే మనం చూపించాం కూడా, కానీ ఇంత బాగా చేయించారు మీరు.
కంప్లీట్లీ నీట్ వర్క్ వచ్చింది మేడం, చాలా బాగుంది. మీడియం బార్డర్లో
ఇప్పుడు ఇదో చీర అదో చీర కట్టుకుంటే ఏం గుర్తుపట్టరు.
అసలు డిఫరెన్సే కనపడలేము, అంత నీట్గా వచ్చింది మేడం. మనకి ఏమంటే సెల్ఫ్ పళ్ళు విత్ సెల్ఫ్ బ్లౌజ్ ఇస్తారండి. దీంట్లో ప్యాటర్న్స్ డిజైన్స్ చాలా వచ్చినాయి. కొన్ని ఐడియా కోసం మనం చూపించేది. చాలా బెస్ట్ క్వాలిటీ ఉంది మేడం. నేను చెప్పే అవసరం లేదు, ఒకసారి చూడండి రండి, మీకు ఐడియా వస్తుంది. ఇదే మార్కెట్లో పోతే ఇదే సారీ మనకు వచ్చేసి six thousand six thousand five hundred అట్లా అమ్మే సారీస్ ఉన్నాయి. మీరు అందరి కోసం తీసుకొచ్చినాం just two thousand nine fifty మాత్రమే madam.
Two thousand nine fifty rupees.
అవును మేడం.
దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, కాంబినేషన్స్ ఉంటాయి. మనకేమంటే ఇప్పుడు లేటెస్ట్ రన్నింగ్ మోడల్ ఇస్తున్నామండి, అది కూడా బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నామండి. చూడండి, ఏదైనా సారీ తీసుకోండి, just two thousand nine fifty మాత్రమే.
చూసారు కదండి, సెల్ఫ్లో మళ్ళీ దాంట్లో డిజైన్స్ మారుతూ ఉన్నాయి. ఎంత బాగున్నాయి చూడండి, ఎంత చూడండి.
ఇప్పుడు ఇది చూడండి,
ఇవి బాగున్నాయి అనుకునే లోపు దాన్ని మించిన కలెక్షన్ అయితే వచ్చింది.
ఇది కంప్లీట్లీ మీనా వర్క్ వచ్చింది, కంప్లీట్లీ లేటెస్ట్ ట్రెండీ మోడల్ చూడండి ఎంత బాగుంది.
కలర్ చూసారా, మంచి లావెండర్, దానికి గ్రీన్ కలర్ మ్యాచింగ్, దాంతోపాటు ఇక్కడ మిడిల్ పార్ట్లో కూడా మీనాకారి వీవింగ్ అనమాట. టోటల్గా ఇది చీర, ఇంకా గ్రాండ్గా పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లోనే వస్తుంది. ఇది ఇది ఒకటనే కాదు, ఇంకా డిజైన్స్ ఉన్నాయి, ఒకసారి చూద్దాం. మీనాకారి వీవింగ్ స్పెషల్
దీంట్లో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి మేడం, అన్ని డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, కాంబినేషన్స్ కూడా చాలా వచ్చినాయి. కొన్ని మాత్రం మనం చూపించేది. మనకేమంటే దీంట్లో దాదాపు ఒక టూ హండ్రెడ్ సారీస్ మన దగ్గర ఉంటాయి మేడం. అన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది, ఏ దానికి కూడా చాలా బాగుంటుంది మేడం.
కలర్ కూడా
ఏమంటే పూజలో, శుభకార్యాల్లో, వెడ్డింగ్లో, రిసెప్షన్లో కట్టడానికి లో బడ్జెట్లో వచ్చింది. మనకేమంటే డిఫరెంట్ ప్యాటర్న్స్ వచ్చినాయి. ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే five thousand five hundred minimum cost అమ్మేది. మనం ఈసారి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి, just two thousand eight fifty మాత్రమే madam.
two thousand eight fifty rupees. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇంకొకటి అండి, పిల్లలకి హాఫ్ సారీ అట్లా కుట్టించాలనుకున్నా కూడా ఈ బార్డర్, ఈ అంటే ఈ చెక్స్ ప్యాటర్న్ ఇట్లాంటివి ట్రెడిషనల్గా చాలా చక్కగా ఉంటాయి. ఇంకా చాలా డిజైన్స్.
దీంట్లో నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి, డిజైన్స్ చాలా ఉన్నాయి మేడం. కొన్ని ఐడియా కోసం మనం చూపించేది. మీరు ఒకసారి స్టోర్కి విజిట్ చేయండి, మీకు అందరికీ తెలిసి ఉంటే మా స్టోర్ వచ్చేసి New Classic Kanchi sari house, అమీర్పేటలో మెయిన్ రోడ్కి ఆర్ఎస్ బ్రదర్స్ పక్కకు.
ఓకే, చూసారా బాగున్నాయి ఇట్లా. తర్వాత డిజైన్స్ చూద్దాం ఇంకా.
ఇది చూడండి, టోటల్ డిఫరెంట్. మనకేమంటే ఫైన్ క్వాలిటీలో మీకు లాస్ట్ టైం కూడా మేము మంచి బాగా మనకి అందరు అడిగినారు చూడండి. డిజైన్స్ ప్యాటర్న్స్ కూడా లేటెస్ట్ ఉంది, లైట్ వెయిట్లో వచ్చింది, సాఫ్ట్ ఉంది బట్ట కూడా చాలా ప్రీమియం క్వాలిటీలో.
Soft
కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి, చాలా బాగుంటాయి కాంబినేషన్ కలర్స్ దీంట్లో చాలా ఉన్నాయి. కొన్ని ఐడియా కోసం మనకు చూపించేది మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, చాలా లైట్ వెయిట్, చాలా ఫైన్ క్వాలిటీ ఉంది. ఇదే సారీ మేము మార్కెట్లో పోతే around six five seven thousand పైన ఆమె సారీస్. ఈసారి మీరు అందరి కోసం తీసుకొచ్చినాం just three thousand five hundred మాత్రమే.
three thousand five hundred rupees అండి.
దీంట్లో కలెక్షన్ మాత్రం చాలా ఉన్నాయి, ఒక two to three hundred saris ఉంటాయి మేడం. డిజైన్స్ ప్యాటర్న్స్ చాలా ఉన్నాయి, జస్ట్ కొన్ని ఐడియా కోసం చూపించేది. సో మీకు different different colour, different different designs వస్తుంది. ఇంకొకటి ఈసారి మనం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామంటే on every purchase of ten thousand మీకు ఇన్స్టెంట్ ఈసారి ఏదైనా ఆప్షన్ తీసుకోండి, ఫ్రీ గిఫ్ట్ అండి.
అది కూడా ఫ్రీ గిఫ్ట్ అంటే వందో ఐదు వందలు అలా కాదు, అది కూడా మంచిగా మూడు వేల నుంచి నాలుగు వేల వరకు ఉన్నటువంటి వర్త్ ఉన్నటువంటి చీరలు,
వర్త్ హండ్రెడ్ పర్సెంట్ మీకు ఏది కావాలో తీసుకోండి, ఆప్షన్స్ మాత్రం చాలా ఉన్నాయి.
ఆ చీరలు గిఫ్ట్గా ఇస్తున్నారు.
సో ఎందుకంటే మా అక్క చెల్లెలు మాకు అంత సపోర్ట్ చేస్తున్నారు బట్టి ఇంకా మాకు ఎట్లయినా సపోర్ట్ చేయాలి కాబట్టి ఒక రిమెంబరెన్స్ ఉండాలండి, అంతే మేడం.
ఇంకా మనకి ఈ ఆఫర్ గురువారం నుంచి స్టార్ట్ అయిపోతుంది.
ఇప్పుడు ఇది చూడండి, మనకి ఏమంటే టోటల్ లైట్ వెయిట్లో బ్రైట్ కలర్లో డిజైనర్ పీసెస్ ఉన్నాయి, చాలా బాగుంటాయి. బట్ట కూడా చూడండి ఎంత సాఫ్ట్గా ఉంది, చాలా వెరైటీగా.
ఓ
శారీ కూడా చాలా బాగుంటుంది మేడం. చాలా చూడండి ఎంత బాగుంది.
సెల్ఫ్లో ఉంది, మంచి వైన్ కలర్. చెప్పాను కదా కొన్ని చీరలు ప్యూర్, ఇది పక్కన పక్కన పెట్టిన కట్టుకున్న అసలు ఏమాత్రం మనం తేడా తెలియదనమాట, అట్లా ఉన్నాయి. అంటే అంత నీట్గా జరీ క్వాలిటీతో.
మనకి అంత ఫీల్, అంత జరీ, అంత క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారంటే మనకేం తెలుసలేదండి. కస్టమరే కన్ఫ్యూజ్ అయిపోతున్నారు ఏది తీసుకోవాలి ఏది లేదని.
అవును. ఇంకొకటి ప్రతిదానికి కూడా ఏ పన్నెండు వేలో పదిహేను వేలో పెట్టి కొనలేము మనకి.
సో ఏమంటే మనకేమంటే అందరికీ కోరిక, అందరికీ కావాలని మనకు వెరైటీ అట్లా తీసుకొస్తున్నాం. లో బడ్జెట్లో ప్రతి ఒక్క కస్టమర్కి రావాలా. మనకేమంటే మోడల్ డిజైన్స్ దీంట్లో చాలా ఉన్నాయి, కొన్ని మాత్రం మనం చూపించేది. దీంట్లో నంబర్ ఆఫ్ క్వాంటిటీస్ వస్తున్నాయి మార్కెట్లో, అందరికీ తెలిసే ఉంటుంది. Starting price two thousand rupees నుంచి స్టార్ట్ అవుతుంది. మన క్వాలిటీలో డిఫరెన్స్ తెలిసిపోతే కస్టమర్కి ఎట్లా ఉందని బట్ట కూడా. సో మోడల్ చూడు ఎంత బాగుంది, ఫైన్ క్వాలిటీలో మనం తీసుకొచ్చేది.
ఇప్పుడు
ఇవన్నీ మార్కెట్లో మనకి సెవెన్ ఎయిట్ థౌసండ్ పైన అమ్మే సారీస్ ఉన్నాయి. జస్ట్ మీకోసం ఫోర్ థౌజండ్ టూ ఫిఫ్టీ మాత్రమే madam.
చూసారు కదండి, four thousand two fifty rupees. ఇవి ఇప్పుడు ఫ్రీ షిప్పింగ్తో ఇస్తారా లేదంటే
Hundred percent madam free shipping ఉంటుంది మనకి. చూడండి
త్రీ థౌజండ్ పైగా బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఇది చూడండి మేడం, టోటల్ మనకి ఏమంటే బ్రైట్ కలర్స్లో తీసుకొచ్చినాం, చాలా గ్రాండ్ ఉంటుంది. మన క్వాలిటీ చూడండి, మీకు తెలిసిపోతుంది బట్ట ఎట్లా ఉంది, సారీ ఎట్లా ఉంది చూడండి.
ఏదైనా లైట్ వెయిట్ మంచిగా సాఫ్ట్ ఉంది బట్ట.
హండ్రెడ్ పర్సెంట్ సాఫ్ట్ ఉంటుంది మేడం. ప్రీమియం క్వాలిటీ మనం తీసుకొచ్చేది. కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ మేడం. అసలు కాంబినేషన్ కలర్ చూడండి ఎట్లా అదిరిపోయింది. దీంట్లో మన దగ్గర స్టాక్ మాత్రం చాలా వచ్చినాయి మేడం, ఒకటి కాదు రెండు కాదు. దాదాపు దీంట్లో కూడా మనకు two fifty to three hundred saris ఉంటాయి మేడం. కలర్ కాంబినేషన్స్ అయితే అన్ని మంచి కాంబినేషన్స్ తీసుకొచ్చాం, డిఫరెంట్ కలర్స్ తీసుకొచ్చాం. చూడండి కాంబినేషన్ ఎంత బాగున్నాయి.
చూడండి,
ఎంత ఏమంటే బ్రైడల్ కలెక్షన్స్ మనం తీసుకొచ్చినాం, మీరు అందరికీ తెలిసే ఉంటుంది. న్యూ డిజైన్స్, న్యూ ప్యాటర్న్స్, ఇది కూడా ఏమంటే డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ కలర్స్ తీసుకొచ్చినాం. మన దగ్గర every week కొత్త కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి, కాంబినేషన్స్ వస్తూనే ఉంటుంది.
off white, lavender,
మనకి స్టాక్ మాత్రం హ్యూజ్గా వచ్చింది. అట్లానే మనం కలెక్షన్ ఇచ్చేది. ఇవన్నీ ఏదైనా తీసుకోండి sari actual eight nine thousand పైన అమ్మేది just four thousand five hundred మాత్రమే.
ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తాయి. తర్వాత సెల్ఫ్లోనే ఇంకాస్త కొత్తగా అసలు డిజైన్ బాగుంది.
ఇది చూడండి, వైన్ షేడ్ కంప్లీట్లీ డిజైనర్ పీసెస్ వచ్చినాయి మేడం. కంప్లీట్లీ వర్క్ కూడా చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చింది, క్లాస్గా ఉంది సారీ కూడా.
చూసారా, పికాక్స్ అండి, నెమళ్ళు, చిలకలు రెండు ఉన్నాయి ఇందులో. అంటే ఇట్లా క్రాస్గా టర్నింగ్ టర్నింగ్ ఇస్తూ లెహరియా ప్యాటర్న్లో ఆ డిజైన్లో తీసుకున్నారు చూడండి. బాగుంది సార్ ఇది. జరీ కూడా యాంటిక్ జరీ తీసుకున్నారు, గోల్డెన్ జరీ తీసుకున్నారు.
చూడండి మేడం, దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మనకి ఏమంటే కలర్స్ కూడా వచ్చినాయి, కొన్ని డిజైన్స్ కూడా తీసుకొచ్చినాం. కంప్లీట్లీ మీనాకారి వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు రన్నింగ్ మోడల్ ఉంది, latest model. Total light weight ఉంటుంది, సాఫ్ట్ ఉంటే బట్ట కూడా చాలా బాగుంటుంది. ఇదే సారీ మీ షోరూమ్స్లో పోతారు ఎయిట్ థౌసండ్ నైన్ థౌసండ్ పైన అమ్మే సారీ మీకోసం తీసుకొచ్చినాం just four thousand eight fifty మాత్రమే madam.
Four thousand eight fifty rupees అండి. తర్వాత గద్వాల్లో
ఇప్పుడు అందరు గద్వాల్ గద్వాల్ అంటున్నారు, ఏమంటే కొంత పెద్దవాళ్ళు మాకు కూడా కొన్ని వెరైటీస్ తీసుకోరండి ఏంటి అని అన్నీ యంగ్స్టర్ కోసం తీసుకొస్తారంటే ట్రెడిషనల్ గద్వాలు తీసుకొచ్చినాం మేడం.
సో గద్వాల్లో చూద్దామండి. ఇంకా
ఇప్పుడు రన్నింగ్ మోడల్ ఉంది, చాలా బాగుంటుంది మేడం.
ఈసారి అందరికీ వచ్చినాయి చీరలు, పెద్దవాళ్ళకి చిన్న వాళ్ళకి అందరికీ సెట్ అయ్యే విధంగా వచ్చాయి.
మోడల్స్ మాత్రం చాలా వచ్చినాయి మేడం. దీంట్లో ఒకటి కాదు రెండు కాదు, దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ తీసుకొచ్చినాం, చాలా హ్యూజ్ కలెక్షన్ తీసుకొచ్చినాం. ఏమంటే అంత న్యూ స్టాక్ మనం తీసుకొచ్చినాం, కొన్ని మాత్రం మనం చూపించేది. దీంట్లో కూడా మన దగ్గర స్టాక్ వచ్చేసి మినిమం వచ్చేసి సెవెంటీ టు ఎయిటీ సారీస్ ఉంటాయండి. కంప్లీట్లీ హ్యాండ్లూమ్ ఉంది అది, చేనేత సారీ చాలా బాగుంటాయి. అందరికీ తెలిసిన ట్రెడిషనల్ గద్వాల్ సారీస్ విత్ కంప్లీట్లీ మనకి temple border, all over rich పళ్ళు ఉంటుంది, బూటా వస్తుంది సారీలో అంతా, చాలా బాగుంటుంది మేడం.
బ్లౌజ్ ఉంటుందా సార్ ఇందులో?
దీంట్లో రాదు మేడం, ఇది హ్యాండ్లూమ్ బట్టి కంప్లీట్లీ దీంట్లో వితౌట్ బ్లౌజే ఉంటుంది.
అదే వితౌట్ బ్లౌజే ఉంటుంది
ఎందుకంటే బ్లౌజ్ మనం సపరేట్ ఏదైనా కుట్టించండి, ఎంత బాగుంటుంది చూడలేదు కాంబినేషన్, చాలా బాగుంటుంది మేడం.
ఇలా.
దీంట్లో డిజైన్స్ మాత్రం చాలా ఉన్నాయి, కొన్ని ఐడియా కోసం చూపించేది. ఇదే సారీ మీరు షోరూమ్స్లో పోతారు త్రీ ఎయిట్ త్రీ ఫైవ్ అట్లా అమ్మేది, మీకోసం just two thousand five hundred మాత్రమే.
చాలా బాగున్నాయి. మీరు గద్వాలు చాలా లేట్గా చూపిస్తున్నాం అనుకుంటా. Two thousand five hundred rupees అండి. ఇంకా మీ సపోర్ట్ని బట్టి ఇవి కూడా మనకి కంటిన్యూ అవుతూ ఉంటాయి. తర్వాత
ఇప్పుడు ఇది చూడండి, మీ అందరికీ తెలిసి ఉంటుంది new collection new collection new designs మనం తీసుకొచ్చినాం చూడండి. కంప్లీట్లీ లైట్ వెయిట్, చాలా ప్రీమియం క్వాలిటీ ఉంది, చాలా బాగుంది మేడం. ఏమంటే అందరు బాగా లైక్ చేస్తున్నారండి చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తీసుకొచ్చినాం, కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి దీంట్లో.
ఇలా చూడండి, ఇట్లా ఫాలింగ్ లాగా ఎంత బాగుందో క్లాత్, ఇట్లా ముడతలు పడకుండా ఇది చూడండి.
ఇట్లా నలిగినా కూడా ఏం కాదు మేడం, చాలా బాగుంటాయి. బట్ట మెత్తగా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్. దీంట్లో మా దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తీసుకొచ్చినాం చూడండి, ఎంత బాగుంటాయి. మనకేమంటే ఇప్పుడు లేటెస్ట్ ట్రెండీ కాంబినేషన్స్ మనకి ఏది నడుస్తుంది అదే మనం పెట్టేది, అదే కలెక్షన్ మనం చూపిస్తున్నాం. స్టోర్లో అయితే చాలా సారీస్ ఉన్నాయి, వెరైటీ చాలా ఉన్నాయి. మీరు ఒకసారి రండి. మన స్టోర్ వచ్చేసి new classic Kanchi sarees, Ameerpet main road, R S brothers పక్కకే. ఎవ్రీ వీక్ కొత్త కొత్త డిజైన్స్ తీసుకొస్తామండి, కొత్త కొత్త కలెక్షన్ తీసుకొస్తాం, కొత్త కొత్త ఆఫర్స్ కూడా తీసుకొస్తాం చూడండి. ఇదే సారీ మీరు షోరూమ్స్లో పోతే around eight thousand nine thousand అట్లా అమ్మే సారీస్ ఉన్నాయి. ఈసారి మీకోసం తీసుకొచ్చినాం just four thousand five hundred మాత్రమే ఉంది.
Four thousand five hundred.
దీంట్లో డిజైన్స్ నెంబర్ ఆఫ్ ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయి. మినిమం వచ్చేసి మన దగ్గర ఒక two to three hundred saris ఉంటాయి. దీంట్లో డిజైన్స్ చాలా ఉన్నాయి, నెంబర్ ఆఫ్ హ్యూజ్ డిజైన్స్ ఉన్నాయి.
బార్డర్స్ చూడండి.
జస్ట్ ఇది ఐడియా కోసం వేసేది. అన్నీ మల్టిపల్ డిజైన్స్ ఉంటాయి, మల్టిపల్ కలర్స్ ఉంటాయండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, కాంబినేషన్స్ కలర్స్ చాలా ఉన్నాయి, హ్యూజ్ కలెక్షన్ ఉంది. కొన్ని ఐడియా కోసం మనం చూపించేది చూడండి. మీకు ఏ సారీ పికప్ చేసుకున్నా కూడా just four thousand five hundred మాత్రమే. ఏదైనా తీసుకోండి, అన్ని మల్టిపల్ డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర.
సో డిజైనర్ కలెక్షన్ కూడా మనకి ఇంత బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నారు. తర్వాత
ట్రెడిషనల్ కంచి మీకు అందరికీ తెలిసే ఉంటుంది, మనకి లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ ఉంది, మనకు తెలిసే ఉంటుంది ట్రెడిషనల్ కంచి అంటే. చూడండి, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది మేడం.
ఈక్వల్ బార్డర్ చూసారు కదా, టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్.
ఇవన్నీ మనకి కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. టోటల్ హ్యాండ్లూమ్ శారీ ఉంది, చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ప్యాటర్న్స్ దీంట్లో చాలా ఉన్నాయి. కొన్ని ఐడియా కోసం మనం చూపించేది. దీంట్లో స్టాక్ వచ్చేసి మన దగ్గర కూడా చాలా హ్యూజ్ ఉంది, మీకు తెలిసిపోతుంది కొన్ని శారీస్ మనం చూపించేది బట్టి. ఈ అంతా చేనేత హ్యాండ్లూమ్ బట్టి సింగిల్ సింగిల్ డిజైన్కి సింగిల్ సింగిల్ పీసెస్ వస్తాయి. అంతా న్యూ కలెక్షన్ మనం తీసుకొచ్చినాం, హ్యూజ్ స్టాక్ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్ కలర్స్తో పాటు వచ్చినాయి. సో ఒకసారి మీరు ట్రై చేయండి షాప్కి రావడం, మీకు మంచి కలెక్షన్ మనం ఆఫర్లు కూడా ఇచ్చేస్తున్నామండి. చూడండి, ఇదే సారీ మీరు షోరూమ్స్లో పోతారు nine thousand ten thousand above అమ్మే sari just six thousand five hundred మాత్రమే madam.
Six thousand five hundred rupees.
ఇది చూడండి మేడం, మంచి మనకి ఏమంటే డబుల్ వార్పులో బిగ్ బార్డర్స్ హ్యాండ్లూమ్ శారీస్ ఉన్నాయి, చేనేత శారీస్. మీరు అందరికీ తెలిసే ఉంటే కంచి పట్టు అంటే చూడండి ఎంత డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తీసుకొచ్చినాం. దీంట్లో కలర్స్ కూడా వచ్చినాయి.
చూసారు కదా, అట్లా బాగున్నాయి సార్. ఇందులో అంటే లైట్ వెయిట్లో వచ్చినటువంటి డిజైన్స్ చూడండి ఒకసారి.
ఇవన్నీ మనకి ఏమంటే హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ బట్టి చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి మేడం. దీంట్లో చెప్పలేం, కలర్స్ కూడా చాలా వచ్చినాయి. కొన్ని మాత్రం మనం చూపించేది మీకు చూడండి, మంచి మనకి ట్రెడిషనల్గా ఏమంటే ప్యాటర్న్ కూడా చూడండి ఎంత బాగుంటుంది. Typical traditional Kanchi long border వస్తుంది, డబల్ వార్పు సారీస్ అంటాం. ఇదే షోరూమ్స్లో పోతే లెవెన్ ట్వెల్వ్ ట్వెల్వ్ థౌసండ్ అట్లా అమ్మే సారీస్ ఉన్నాయి. మీకోసం తీసుకొచ్చినాం just seven thousand four fifty మాత్రమే madam,
Seven thousand four fifty
four fifty rupees.
తర్వాత
ఇప్పుడు మీకు చూపించేది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టు విత్ సిల్క్ మార్క్ వస్తా. మీరు అందరికీ తెలిసే ఉంటుంది, కంచి అంటే ప్యూర్ పట్టులో సిల్క్ మార్క్ వచ్చేది హ్యాండ్లూమ్ ప్రోడక్ట్. ఇది యాక్చువల్గా మనకి సారీస్ మార్కెట్ ప్రైస్ వచ్చేసి మీకు ఎయిటీన్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ, అంటే దాదాపు పంతొమ్మిది వేల రూపాయల సారీ ఉంది. ప్యూర్ కంచి పట్టు బ్రైడల్ కలెక్షన్. మనకి దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వచ్చినాయి, కలర్స్ కాంబినేషన్స్ కూడా వచ్చినాయి.
చూడండి, pure bridal collection.
Pure Kanchi pure పట్టు hundred percent silk mark double warp saris మనం చూపించేది. ఎంత వెడ్డింగ్ కలెక్షన్ కొత్త డిజైన్స్ మనం తీసుకొచ్చినాం. ఏమంటే ఎవర్ గ్రీన్ ఉంటుంది, ఎప్పుడైనా కట్టుకున్నా చాలా బాగుంటుంది. మీకు మినిమం వచ్చేసి మార్కెట్లో ఎయిటీన్ సిక్స్టీన్ థౌజండ్ పైన అమ్మే సారీస్ ఈసారి మనం తీసుకొచ్చినాం స్పెషల్ ఆఫర్ Just nine thousand two fifty మాత్రమే madam.
Nine thousand two fifty.
Two fifty rupees. Pure పట్టు ఉంది, హండ్రెడ్ పర్సెంట్ సిల్క్ మార్క్ ఉంది. దీంట్లో నంబర్ ఆఫ్ డిజైన్స్ వచ్చినాయి, కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి. కొన్ని ఐడియా కోసం చూపించేది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టు.
చూసారు కదా, ఇంకా నెక్స్ట్ చూద్దాం. కంప్లీట్ బ్రైడల్ కలెక్షన్ ఇంకా ఇప్పుడు అన్నీ కూడా.
ఇది టోటల్ హ్యాండ్లూమ్లో మనకి ఏమంటే డిజైనర్ పీసెస్ ఉన్నాయి. ఇది కూడా ప్యూర్ కంచి పట్టు విత్ సిల్క్ మార్క్తో సహా ఉన్నాయి. మీకు అందరికీ తెలిసే ఉంటుంది. టోటల్ హ్యాండ్లూమ్ అంటే చాలా కాస్ట్ ఉంటుంది అండి. కంప్లీట్లీ చేనేత సారీస్.
చూసారా, పెద్ద బార్డర్, అసలు కలర్ కూడా కల్నేతలో వచ్చింది. ఆ గ్రీన్ షేడ్ కూడా మొత్తం లీఫ్ డిజైన్ అండి. చూద్దాం ఇంకా డిజైన్స్.
దీంట్లో మన దగ్గర డిజైన్స్ చాలా ఉన్నాయి మేడం. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చినాయి, కాంబినేషన్స్ కలర్స్ చాలా ఉన్నాయి. కొన్ని ఐడియా కోసం మనం చూపించేది. ఇది కూడా మీకు వచ్చేసి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి twenty five twenty six thousand M R P చూడండి, twenty six thousand eight fifty M R P, hundred percent pure పట్టు విత్ సిల్క్ మార్క్. ఈసారి మా అక్క చెల్లెల కోసం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి, just ten thousand nine fifty మాత్రమే madam.
Ten thousand nine fifty rupees. చూసారా ఎంత రీజనబుల్ ప్రైస్.
హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టు ఉంది, కంచి పట్టు హ్యాండ్లూమ్ శారీస్ ఉంది. లిమిటెడ్ ఆఫర్ ఉంది, లిమిటెడ్ స్టాక్ ఉంది బట్టి టెన్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ.
సో పెళ్ళిళ్ళ కోసం అయితే సూపర్, ఇంకా సగానికి సగం మనకి డబ్బులు మిగిలిపోయినట్లే.
ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టు, డబల్ వార్పు, మీకు అందరికీ తెలిసి ఉంటే డిజైనర్ పీసెస్ ఉన్నాయి. ఇది కూడా మనకి బ్రైడల్ కలెక్షన్. మన క్వాలిటీ చూస్తేనే శారీ చూడని అర్థమైపోతుంది ఏముందని.
రెడ్ కలర్ తలంబ్రాల చీర అని చెప్పొచ్చు, ఎందుకంటే రెడ్ కలర్ చాలా మంది తీసుకుంటారు, పూజలకి తీసుకుంటారు, పెళ్ళిళ్ళకి కూడా తీసుకుంటారు. అండ్ ఇంకోట బార్డర్ గ్రీన్ కూడా ఇచ్చారు చూడండి, గ్రీన్ బ్లౌజ్ కూడా సెట్ అవుతుంది.
ఎంత మనకి దీంట్లో స్టాక్ మాత్రం చాలా ఉంది, హ్యూజ్ కలెక్షన్ వచ్చింది, డిజైన్స్ చాలా ఉన్నాయి. కొన్ని మాత్రం మనం చూపించేది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టు విత్ సిల్క్ మార్క్తో సహా. ఇదే సారీ మీరు షోరూమ్స్లో పోతే around twenty six twenty eight thousand పైన అమ్మే సారీస్. దీనిపైన కూడా మనం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి, flat fifty percent off. So మీకు అరౌండ్ థర్టీన్ టు ఫోర్టీన్ థౌసండ్లో వచ్చేస్తుంది అండి. ఏదైనా సారీ తీసుకోండి, పదమూడు నుంచి పద్నాలుగు వేల లోపల వచ్చేస్తుంది. ప్యూర్ కంచి పట్టు, hundred percent silk mark saris.
ఇలా నెక్స్ట్ చూద్దాం.
ఇది కూడా చూడండి, ప్యూర్ కంచి పట్టు ఉంది, హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ ఉంది. మనకి ప్యూర్ కంచి ఇది మీకు అందరికీ తెలిసే ఉంటుంది. మనకి ఏమంటే డబుల్ వార్పులు ఏం చెప్తే మనం అదే ఇస్తాం. టోటల్ హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ ఉంది. ఇదంతా బ్రైడల్ కలెక్షన్ మనం కొన్ని ఐడియా కోసం చూపించేది చూడండి.
కలర్ ఎంత బాగుందో అండి, మంచి పీచ్ కలర్, దానిపైన యాంటీ గోల్డ్ జరీ వీవింగ్, మళ్ళీ బార్డర్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ కూడా ఎంత బాగా నప్పిందో చూడండి. ఇది టోటల్ చీర
మనకేమంటే మీరు అందరికీ తెలిసే ఉంటే కంచి అంటే జాయింట్ ఉంటుంది, పాతకాలంలో ఇట్లా చూసేది.
ప్యూర్ ఇట్లా.
హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టు ఉంది విత్ సిల్క్ మార్క్ కోసం కాంట్రాస్ట్ పళ్ళు ఇస్తారండి. చాలా బాగుంటుంది, టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఇదే సారీ మేము మార్కెట్లో షోరూమ్స్లో పోతే around thirty four thirty five thirty six thousand అమ్మే సారీస్ ఉంది. ఈసారి మీరందరికీ తెలిసే ఉంటుంది, మనకు స్టోర్ వచ్చేసి New Classic Kanchi sari, Ameerpet R S brothers పక్కన. దీనిపైన కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్.
సో మీకు థర్టీ టూ అంటే సిక్స్టీన్ థౌజండ్కి వచ్చేది, థర్టీ ఫోర్ ఉంటే సెవెంటీన్కి, థర్టీ ఎయిట్ ఉంటే థర్టీ సిక్స్ ఉంటే ఎయిటీన్, థర్టీన్ నైన్టీన్ అట్లా.
అట్లా. నైన్టీనా, ఎయిటీన్ నైన్టీన్ అట్లా. So fifty five fifty percent discount.
Flat fifty percent discount on fresh stock అండి. ఇవన్నీ మనకి ప్యూర్ కంచి పట్టు ఉంది, అన్ని బ్రైడల్ కలెక్షన్. మన ఐడియా కోసం కొన్ని చూపించేది. దీంట్లో ఒకసారి స్టోర్కి రండి, మీకు మినిమం వచ్చేసి త్రీ ఫోర్ హండ్రెడ్ సారీస్ చూపిస్తామండి. ఇదంతా మనకి బ్రైడల్
బ్రైడల్లోనే ఇంకా మనకి చూపించని కలెక్షన్ చాలా ఉంటుందండి, ఎందుకంటే అన్నీ తీయలేరు కదా ఆ వీడియో కోసం.
చూడండి మేడం, దీంట్లో కూడా స్టాక్ చాలా ఉంది. మనకి ఏమంటే ఒకటి కాదు రెండు కాదు, మినిమం వచ్చేసి మనకి four to five hundred saris చూపిస్తామండి. దాంట్లోకి మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఎంత మనకి న్యూ కలెక్షన్ న్యూ డిజైన్స్ మనం తీసుకొచ్చేది, అది కూడా స్పెషల్ ఆఫర్లో. ఇంకొకటి ఏమంటే మనకి టెన్ థౌసండ్ అబవ్ పర్చేస్ చేస్తే మీకు అందరికీ తెలిసి ఉంటే ఇన్స్టెంట్ మనకి పట్టు సారీ ఇస్తున్నామండి. అది కూడా నార్మల్ సారీ ఏం లేదండి, మంచి గ్రాండ్ సారీ, మనకి బ్రైడల్ సారీ, గ్రాండ్ సారీ మనం మా తరఫు నుంచి గిఫ్ట్ ఇస్తున్నామండి. సో ఇది కూడా మనకి ఏమంటే వెడ్డింగ్ కలెక్షన్ మనకి థర్టీ టూ థౌజండ్ నుంచి థర్టీ ఎయిట్ థౌజండ్ మధ్యలో శారీస్ ఉన్నాయి. దీనిపైన కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ వస్తుంది.
సో చూసారు కదా, ఈ విధంగా ఉన్నాయండి కలెక్షన్. అంటే ఆఫర్స్ విషయం పక్కన పెడితే మీకు జెన్యూన్ అనిపించిందా లేదా ఒకసారి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఎందుకంటే ఇంత మంచి కలెక్షన్ పైన ప్యూర్స్ పైన కూడా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. అంటే ఈ వరలక్ష్మీ వ్రతం, రాఖీ పండుగ, దాంతోపాటు పెళ్ళిళ్ళ కోసం కూడా.
మా అక్క చెల్లెలు తెలిసే ఉంటే మా స్టోర్ వచ్చేసి న్యూ క్లాసిక్ కంచి శారీస్ అమీర్పేటలో ఆర్ఎస్ బ్రదర్స్ పక్కకే. ఇట్లనే మాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.